రా బ్రహ్మ.
కూర్చో బ్రహ్మ. అరే రే రే రే, పాత ఫర్నిచర్ కదా, చెదలు పట్టేసినాయి, అన్నింటినీ మార్చాలి. అందుకే అందరూ జై సీఎం అయితే బాగుంటుందంటున్నారు.
మీకా, ఈ రాష్ట్రానికా?
ఆయన చచ్చ అలా కాదు బ్రహ్మ. పీకేఆర్ గారు శాశ్వతంగా నిద్రలోకి వెళ్ళి ప్రజల్లో దేవుడయ్యారు. కానీ నమ్ముకున్న క్యాడర్ని మాత్రం దిక్కుతోచని స్థితిలో పడేశారు. ఈ శూన్యతని అపోజిషన్ వాళ్ళు అనుకూలంగా మార్చుకోవడానికి కులాల్ని రెచ్చగొడుతున్నారు, ప్రాంతాల్ని చీల్చేస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్ని తట్టుకుని వచ్చే ఎలక్షన్లో గెలవాలంటే మన దగ్గర ఉన్న ఖజానా సరిపోదు.
మనకి M&M funds ఉన్నాయిగా.
Not enough. Peanuts are food for poverty, not for a political party.
జై ఉద్దేశం ఏంటంటే పార్టీని నడిపించాలన్నా ఎలక్షన్స్లో ఖర్చు పెట్టాలన్నా ఫండ్స్ సరిపోవని. నిజంగా మన టైం బాగుండి జై తన రిలేషను ఇన్ఫ్లుయెన్స్ వాడి ఒక బ్రహ్మాండమైన కంపెనీ మనకు ఫండ్స్ ఇచ్చేలా డీల్ సెట్ చేశాడు. పార్టీ ట్రెజరర్వి కాబట్టి నీకు ఒక మాట చెప్పి నేను.
ఎవరిదా కంపెనీ?
ఫార్మస్యూటికల్ వాళ్ళది, చాలా స్ట్రాంగ్ పేస్ ఉంది వాళ్ళకి.
ఎక్కడుంది ఆ strong base?
Goa, Mumbai, Lakshadweep.
Goa, Mumbai, Lakshadweep, pharmaceuticals, drugs.
ఆహాహా, ఫార్మస్యూటికల్స్ అంటే మెడిసిన్స్, ఆ డ్రగ్స్.
No, narcotics.
జై ఒక్క నిమిషం, నేను
ఇక నేను ఎవ్వరికీ భయపడాల్సిన అవసరం లేదు వరం గారు. ఎస్, డ్రగ్సే. So what?
Narcotics is a dirty business.
Dirty business గురించి నువ్వు మాట్లాడుతున్నావు బ్రహ్మ. దుబాయ్లో ఎక్కడెక్కడ ఏం చేసి ఎలా ఎదిగావో నాకు తెలియదు అనుకుంటున్నావా? నాకు నా డెసిషన్స్కి అడ్డు చెప్పకుండా ఉంటే నీకే మంచిది. ఎందుకంటే నిన్ను కాపాడడానికి పీకేఆర్ కూడా లేడు.
నిన్ను కాపాడడానికి ఎవడున్నాడ్రా బచ్చ?
బ్రహ్మ బ్రహ్మ ఒక్క నిమిషం ఆగు ఆగు, మాట్లాడుకుందాం.
నీకేం కావాలో చెప్పు. హోమ్, రెవెన్యూ, ఫైనాన్స్ చెప్పు, నువ్వు నీ ఇష్టం.
నాకు కావలసింది పదవి కాదు, పద్ధతి. పద్ధతి కావాలి. ఇక్కడ ఎవరు ఎప్పుడు ఏ రకమైన చదరంగం వాడతారో నాకు బాగా తెలుసు.
చదరంగమే. ఇక్కడ కింగ్ని నేనే.
కింగ్ నైనా కింగ్ మేకర్ నైనా క్రియేట్ చేసేది బ్రహ్మ. ఈ బ్రహ్మ గుర్తుంచుకో, నేనున్నంత వరకు ఈ పార్టీలో తప్పు జరగనివ్వను, ఈ కుర్చీకి చెద పట్టనివ్వను.
అమ్మో, నిప్పులు కక్కే సూర్యుడిలో ఉన్నాడు. అనవసరంగా పిలిచానేమో అనిపిస్తుంది.
లేదు వరం గారు, ఈ మీటింగ్ జరగకపోయింటే బ్రహ్మ పొగరేంటో నాకు తెలిసేది కాదు. మీరు పని చేయండి, మన ఎమ్మెల్యే అందరితో మాట్లాడండి, ఒక్కడిని కూడా వదలొద్దు. ఎవరికెంత కావాలో తెలుసుకోండి, విసిరేద్దాం.
నేను చూసుకుంటాను.
అబ్దుల్ చెప్పు.
ఇక్కడ మాల్ మ్యానుఫ్యాక్చరింగ్ ఎక్విప్మెంట్ అంతా రెడీగా ఉంది. అక్కడ గవర్నమెంట్ సీల్ చేసిన మన ఫ్యాక్టరీని రెడీ చేస్తే పంపించేస్తాం. సెన్సిటివ్ విషయం, జాగ్రత్త.
Just send it, I'll take care of it.
How are things there?
రేపు 140 MLAsతో గవర్నర్ని మీట్ అవబోతున్నాం. Soon you'll see me as a CM.
That is good CM గారు.
భీమవరం ఎమ్మెల్యే రాజు గారు.
నమస్కారం అండి.
అన్నా.
నరసింహారెడ్డి మన పార్టీలో చాలా కీలకమైన వ్యక్తి.
తెలుసు.
నమస్తే అండి.
నమస్కారం అండి.
గోల్డ్ శేషాద్రి, వైజాగ్ ఎమ్మెల్యే. ఏది ఉంగరాలు చూపించు.
అన్న లోపల బిజీగా ఉన్నాడు, ఏంటో చెప్పు.
ఇక్కడ మీటింగ్ స్టార్ట్ అయిపోయింది. అన్న ప్లాన్ ఏంటి?
అడిగి చెప్తా.
నమస్తే.
మెళ్ళో గొలుసేయటం మాత్రమే కాదు, బాబుకి పేరు కూడా నువ్వే పెట్టాలంటోంది రేణుక.
అవునన్నయ్య.
నీకెవరూ లేరనుకునేదానివి, దాన్ని అబద్ధం చేసిన నిజం వీడు. పేరు సత్య. సత్య.
మీ చేతిలో ఉన్న లెటర్లో జయదేవ్ని మీరు మీ సీఎంగా ఒప్పుకుంటున్నారని రాసుంది. మీరు సంతకం పెట్టిన వెంటనే బ్యాలెన్స్ అమౌంట్ మీ అకౌంట్లో పడిపోతుంది.
బ్రహ్మన్న, ఎమ్మెల్యేలు అందరూ జయదేవ్కి మద్దతుగా సైన్ చేయడానికి రెడీ అయ్యారంట. ఈ రోజు రేపో గవర్నర్ గారు అపాయింట్మెంట్ కూడా తీసుకోబోతున్నారంట. వాళ్ళు రాజకీయాలు మొదలుపెట్టారు. మనం వెళ్ళి ఎదురు చెయ్యాలన్నా.
సంతకం ఎక్కడ పెట్టాలో టిక్కు పెట్టారు కదా, అక్కడే పెట్టేస్తాం. మా 140 మందికి అదే ఎక్కువ.
139.
139 ఏంటిదే? 140 కదా.
చెప్పన్నా, ఏం చేద్దాం?
నేను చూసుకుంటాను, నువ్వు ఇక్కడే ఉండు కోటి.
ఈ గొర్రెల మందలో ఊలుకోటు కప్పుకొని ఒక కుక్క దూరింది. ఆ కుక్క బ్రహ్మకు విశ్వాసం చూపిస్తూ మనకు దెబ్బేస్తుంది. ఆ ఒక్క కుక్కని లేపేస్తే మిగిలేది 139 కదా. ఏ నరసింహారెడ్డి,
నిన్న అర్ధరాత్రి ఏదో ఇంజన్ గోల వినపడినాదని గుడిసె నుండి బయటకు వచ్చి ఎవరా అని చూసినాను. వాళ్ళు 20 మంది దాకున్నారన్నయ్య. జీపుల్లో లారీల్లో సానా మిషనరీలు అట్టుకొచ్చేసినారు. తుపాకులు కూడా సానా ఉన్నాయి వాళ్ళ కాడ. హిందీలో ఏటేటో మాట్లాడేసుకుంటున్నారు. చెక్ పోస్ట్ కాడ ఎవరొగ్గేమన్నారా అని ఆరాధిస్తే వర్మగారు అని తెలిసినది.
అందరూ ఇటు పక్కుంటే నువ్వు ఒక్కడివి ఆ బ్రహ్మ పక్క నుండి ఏం పీకుదామని. నువ్వు పోతే మహా అయితే బై ఎలక్షన్. నీ యజమానికి అన్నీ మోస్తావుగా. ఆఖరిసారిగా కాల్ చేసి మురుగు చెయ్యి.
చెప్పు రెడ్డి.
బ్రహ్మన్న, నేను దొరికిపోయా.
అందరూ దొరికిపోండి.
నేను బ్రహ్మ మనిషినే.
నేను కూడా.
నేను ఒక్కడనే కాదు, ఇక్కడున్న 40 మంది విశ్వాసమున్న కుక్కలు ఒకేసారి మురిగితే నువ్వేం చేసినా సీఎం కాలేవు.
ఏమయ్యా, అప్పుడు డబ్బులు తీసుకుని సంతకాలు పెడతామని తల ఊపారు కదా, ఇప్పుడు ఏమిటి గోల?
ఏమండోయ్, అప్పుడు మా బ్రహ్మ తలోపమన్నారు, ఊపాం. ఇప్పుడు లేచి వెళ్ళిపోమన్నారు, వెళ్ళిపోతున్నాం. పదండి.
అన్ని వచ్చేసినాడు, అన్ని ఒగ్గేసి వెళ్ళిపోండి. ఇది గవర్నమెంట్ వాళ్ళు సీలేసిన ఫ్యాక్టరీ, ఇక్కడ ఉండకూడదు.